Sun Risers Hyderabad మాజీ head coach commentator Tom Moody, Team India మాజీ క్రికెటర్ తెలుగు తేజం Ambati Rayudu మధ్య ఆసక్తికర సంభాషణ చోటు చేసుకుంది. ఇటీవల జరిగిన ఓ మ్యాచ్కు ఈ ఇద్దరు కలిసి కమెంటరీ చెప్పారు. ఈ సందర్భంగా రాయుడు టామ్ మూడీని నిలదీశాడు. తెలుగు ప్లేయర్ అయిన తనను సన్ రైజర్స్ హైదరాబాద్ కు ఎందుకు తీసుకోలేదని ప్రశ్నించాడు. నేను సన్ రైజర్స్ హైదరాబాద్ ఆటను చూడడం ఇష్టపడతాను. వాళ్లకు ప్రత్యర్థిగా ఆడటాన్ని కూడా ఆస్వాదించాను. తెలుగు ప్లేయర్ గా హైదరాబాద్ కు కూడా ఆడాలని అనుకున్నా, కానీ మీరు కోచ్గా ఉండి నన్ను తీసుకోలేదు అని రాయుడు ప్రశ్నించగా టామ్ మూడీ వివరణ ఇచ్చాడు. మిమ్మల్ని పిక్ చేయడానికి మేమే చాలా ప్రయత్నించాం. ఎందుకంటే మీరు కూడా ఇలాగే బ్యాక్వర్డ్ పాయింట్ దిశగా కట్ షాట్స్ అద్భుతంగా ఆడేవారు. కానీ మీ హోమ్ స్టేట్ కు ప్రాతినిధ్యం వహించేందుకు మీకు కాలం కలిసి రాలేదు. అయితే హైదరాబాద్లో ఉన్న ఫాలోయింగ్ కు మీ కెరీర్లో ఒక్కసారైనా ఆరెంజ్ జెర్సీలో ఆడుంటే బాగుండేది అని టామ్ మూడీ సమాధానమిచ్చాడు. తన ఐపీఎల్ కెరీర్లో Ambati Rayudu Mumbai Indians, Chennai Super Kings జట్లకు మాత్రమే ప్రాతినిధ్యం వహించాడు. ఇరు జట్ల తరపున మొత్తం ఆరు సార్లు టైటిల్ గెలిచాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై మూడు సీజన్ విజయానంతరం Ambati Rayudu ఐపీఎల్కు రిటైర్మెంట్ ప్రకటించాడు.